మేం మనుషులమే కాదు, మానవ జన్మే కాదు,
అబ్బా, ఓపెన్ అయిపోయాడు.
మేం మనుషులమే కాదు, మానవ జన్మే కాదు. నేను చేసిన సహాయం అందరూ గమనించి ప్రపంచం మొత్తం కూడా స్పందించారు. కష్టం ఫలించింది, సమాజం గుర్తించింది. మామూలుగా కాదు, నాలుగు వందల నలభై నుంచి యాభై కోట్ల రూపాయలు, అంటే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ డబ్బులు వచ్చాయంటే నా జీవితంలో ఎప్పుడు నేను చూడలా.
ఐదు వందల కోట్ల రూపాయలు గవర్నమెంట్కి పారిశ్రామికవేత్తలు దాతలు డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు మూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు వీళ్ళందరికీ భోజనం పెట్టడానికి ఖర్చు పెట్టారంట. కోటి యాభై లక్షల మందికి ఎవరికైనా అందిందా భోజనం? పనికిరానటువంటి పులిహార రెండు పూటలు పెట్టేసి మూడు వందల అరవై ఎనిమిది కోట్లు రాసేసుకుంటారు లెక్కలు. మంచినీళ్ళ బాటిల్ అంట కోటి ఇరవై లక్షల మందికి బాటిల్స్ ఇచ్చారంట. ఇరవై మూడు కోట్లు ఖర్చు అయిందండి. ఎవరి సొమ్ము ఇది? జనం సొమ్ము. అగ్గిపెట్టులు కొవ్వొత్తులకి ఇరవై ఒక్క కోట్లు ఖర్చు అయిందంట. అగ్గిపెట్టులు కొవ్వొత్తులకి ఇరవై ఒక్క కోట్లు ఖర్చు అయిందంట.
అగ్గిపెట్టుందా?
జనానికి ఇవ్వడానికి మాత్రం డబ్బులు లేవా? అందుకనే ఈ సొమ్మంతా.
బ్రహ్మాండమైన స్ఫూర్తి నాకు కూడా ఎక్కడ లేని కిక్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.